Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ టమాటా usiriavakaya pachadi. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ పచ్చడి కోసం ఒక అరకిలో టమాటాలు, కేజీ ఉసిరికాయలతో పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని ఉసిరికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. హాఫ్ కప్పు ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఉసిరికాయలు వేసుకొని ఈ ఉసిరికాయల్ని నూనెలో మగ్గించుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను నూనెలో. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది. ఉసిరికాయ బాగా మగ్గితే మనకి పచ్చడిలో ఊట అది అంతా బాగా పడుతుంది కాయలకి. అందుకని లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. అన్ని వైపులా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈలోగా నేను టమాటాలు కూడా శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఉంచుకున్నాను. కేజీ ఉసిరికాయలకి అరకిలో టమాటాలు యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఉసిరికాయలు ఉడికింది లేనిది ఒకసారి చాకుతో చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది మనకి కుక్ అయింది లేనిది. ఇప్పుడు ఉసిరికాయలన్నీ బాగా మగ్గిపోయినాయి కాబట్టి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని తడి ఉండకూడదు ప్లేట్కి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఇప్పుడు టమాటాలు వేసుకొని ఉడికించుకుంటున్నాను.
నేను దీంట్లో సాల్ట్ కానీ ఏమీ వేసుకోలేదు, లాస్ట్లోనే పచ్చడి మిక్స్ చేసుకున్నప్పుడు వేసుకుంటాను. టమాటాలను కూడా బాగా ఉడకనివ్వాలి. నేను దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా ఉడికిపోయి ఆయిల్ అది పైకి వచ్చే వరకు టమాటాలని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో టమాటాలు అవి. ఇంకా ఆయిల్ అది అంతా పైకి రావాలి. అప్పటి వరకు టమాటాలని నూనెలో ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా మగ్గిపోయి ఆయిల్ అది అంతా పైకి వచ్చేస్తుంది కదా, ఇలా రావాలి ఆయిల్ అది పైకి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా అయిపోయినాయి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో నేను ఆయిల్ అది ఏం వేయలేదు, ఓన్లీ టమాటాలు తీసిందే. టమాటాలు ఉడికించుకోగా అడుగున ఆయిల్ అది ఉంటుంది కదా, అది 2 కప్స్ సాల్ట్ వేసుకున్నాను. నేను తీసుకుంది క్రిస్టల్ సాల్ట్, మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఆ కప్తోనే ఫుల్ కప్పు 2 కప్స్ కారం వేసుకున్నాను. మెంతిపిండి కూడా 1.5 స్పూన్ వేసుకున్నాను. ఆవపిండి కూడా సాల్ట్ కారం ఏ కప్తో వేసుకున్నానో సేమ్ అదే కప్తో 1.5 కప్ వేసుకున్నాను ఆవపిండి. మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్నాక ఓ 15 వెల్లుల్లిని లైట్గా దంచుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకొని అలాగే ఉసిరికాయలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇది టమాటాతో చేసుకోవటం వలన చింతపండు అది తక్కువే వాడాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ సేమ్ అదే కప్తో ఒక ఫుల్ కప్ ఆయిల్ వేసుకున్నాను, వేరుశనగ నూనె. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి. ఇందాక ఉసిరికాయల్లో వేసుకుంది, అది లైట్గా క్రష్ చేసుకున్నాను వెల్లుల్లి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని పోపు అది బాగా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడిలో మిక్స్ చేసేసుకోవటమే. ఎంతో కమ్మగా ఉండే టమాటా ఉసిరికాయ పచ్చడి రెడీ. బాగా చల్లారినాకే మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఒక 3 రోజులు బాగా ఊరినాక అప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఎంతో కమ్మగా ఉండే usirikayapachadi రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.